మనము ఇలా థ్రెడ్ ఫోర్ సైడ్లు కూడా మనం కుందన్స్ ఎక్కడైతే ఉందో అక్కడ థ్రెడ్ అనేది నీట్గా ఇలా ర్యాప్ చేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు కుందన్ అనేది ఎక్కడ కనిపించదండి. ఇప్పుడు దీని మీద మనము వర్క్ చేసుకుందాం. దీనికి కావాల్సిన కుందన్స్ చూపిస్తాను. డబల్ లేయర్ బ్యాంగిల్స్కి సంబంధించిన కుందన్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ మనకి మూన్ షేపు వైట్ కుందన్స్ అన్నమాట. మనకి ఇవి వచ్చేసి మ్యాట్ కుందన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి వచ్చేసేమో గ్లాసీ కుందన్స్ అన్నమాట. మూన్ షేప్ ఏమో అవి మ్యాట్ కుందన్స్ అయితే ఇవేమో గ్లాసీ కుందన్స్. బ్లూ కలరే థ్రెడ్ కలర్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి వి షేప్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి క్లిప్ స్టోన్స్ అండి. బ్లూ కలర్ క్లిప్ స్టోన్సే తీసుకుంటున్నాను. బ్లూ కలరు క్లిప్ స్టోన్స్ అన్నమాట. దగ్గర నుంచి చూపిస్తున్నానండి. నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. మనము ఫస్ట్ వచ్చేసి ఇలా గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. బాగా కొంచెం హెవీగానే తీసుకోండి. ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూన్ షేప్ కుందన్స్ అన్నమాట. ఫస్ట్ అయితే నేను కింద వచ్చేసి ఒక ఫైవ్ వరకు పెట్టుకుంటున్నానండి. వాటిని నీట్గా పెట్టుకునేటప్పుడే మనము నీట్గా మనకి వచ్చేలాగా చూసుకుంటూ వాటిని పెట్టేసుకోవాలన్నమాట. మనకి త్రీ డీ డిజైన్ అయితే వస్తుందండి. త్రీ డీ ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. మనము పెట్టుకునేటప్పుడే కాస్త గ్లూ అనేది ఎక్కువగా పెట్టేసుకోవాలి. కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ మనము మధ్యలో గ్లూ అనేది కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి. మనకి ఇంకా త్రీ డీ ఫ్లవర్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి మధ్యలో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టుకోవాలి.
నేనైతే బ్లూ అండ్ వైట్ కాంబినేషను బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా పెట్టుకుంటున్నానండి. మీరు మీ డ్రెస్సెస్ మ్యాచింగ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఏ కలర్ అయినా బాగానే ఉంటుంది. మన డ్రెస్లో ఉండే మ్యాచింగ్స్ని బట్టి అయితే మనము డిజైన్ అనేది అంటే ఆ కలర్స్ అనేవి మనము సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలి. ఇది మనము త్రీ డీ ఫ్లవర్ లాగా మనము దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. మనకి కిందికి అనేసి మనము ఈ ఫ్లవర్ అనేది ఇలా దీన్ని ఫ్లవర్ని మనము అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి నీటి నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. ఫస్ట్ అయితే ఫైవ్ పెట్టుకున్నానండి, తర్వాత అయితే సెవెన్ పెట్టుకున్నాను అనమాట. ఇలా అడ్జస్ట్ చేసుకొని మధ్యలోనైతే ఇలా బ్లూ కలర్ కుందనైతే పెట్టేసుకోవాలండి. అలానే మనము వీటికి కూడా మధ్యలో పెట్టేసేద్దాం. చూసారుగా త్రీ డీ డిజైన్ అనమాట. చాలా ఈజీగానే మనం పెట్టేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది. మనకి ఆరిన తర్వాత ఈ గ్లూ అనేది మనకి అసలు ఎక్కడ కనిపించదు అనమాట. ఇలా ఫోర్ సైడ్స్ మనం పెట్టేసుకోవాలి ఇలానే త్రీ డీ ఫ్లవర్ అనమాట. త్రీ డీ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. తర్వాత మనము ఇక్కడ వచ్చేసి blue colour V shape kundans అయితే పెట్టేసుకుందాము. తర్వాత వాటికి లీవ్స్ అయితే పెట్టేద్దాము. ఇలా గ్లూ అనేది ఇలా అప్లై చేసుకొని బాగా అప్లై చేయాలి.
ఇలా పెట్టేసుకోవాలి. ఇవి గ్లాసీ కుందన్స్ కదండి, ఇవైతే షైనింగ్ ఉంటాయి అన్నమాట. ఇందాక పెట్టిందేమో మ్యాటీ కుందన్స్. అవి మ్యాటీ కుందన్ మ్యాట్ కుందన్స్ వచ్చేసి మధ్యలో స్టోన్ అయితే ఉంటుందండి ఆ మూన్ షేప్ కుందన్స్కి. ఇవి మొత్తం కూడా మనకి వచ్చేసి గ్లాసీ కుందన్సే, షైనింగ్ ఉంటాయన్నమాట. కాబట్టి నేను ఇవైతే ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా బ్యాంగిల్ మొత్తం పెట్టేసుకోవాలి. సేమ్ ఇలానే బ్యాంగిల్ మొత్తం కూడా హెవీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో మనము బ్లూ కలర్ క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకోవాలండి. మనకి ఇట్లా త్రీ డీ డిజైన్ లాగా రావాలన్నమాట ఫ్లవర్ వచ్చేసి ఇలా నీట్గా. మనము వాటిని కొంచెం ఆరిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా బ్యాంగిల్ మొత్తము ఇలానే చేసేసుకోవాలి. Double Layer బ్యాంగిల్స్ అండి, చాలా చేసుకోవడం అయితే చాలా ఈజీ అన్నమాట. ఇలానే టూ బ్యాంగిల్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉంటాయన్నమాట టూ బ్యాంగిల్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. మనము ఎటు నుంచి చూసుకున్నా కానీ నీట్గా ఉంటాయన్నమాట.
ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.